మనందరి ప్రియతమ గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ వేదికను అలంకరించిన బాలకృష్ణ సార్కి, వాణి మేడంకి నమస్కరించుకుంటూ, నేను ఈ అంబాసిడర్గా జాయిన్ అవ్వడానికి వాణి మేడం ఎంకరేజ్ చేశారండి, ఆవిడకి ధన్యవాదములు. అంబాసిడర్గా వర్క్ చేయడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. పిఎంసి అనేది సత్యదర్శనం, ప్రతి క్షణం సత్యదర్శనం అని సార్ మనకి చెప్పారు. అది నిజంగానే హృదయాత్మకంగా మనం పనిచేసినప్పుడు మనం ఎంతో ఆనందాన్ని పొందుతాము. అందరం కూడా ఇది మనం చేయగలమా అనే ఒక భయం ఉంటుంది, ముందు దాన్ని వదిలిపెట్టేయాలి. సంపద అనేది, సమృద్ధి అనేది ఎప్పుడూ మనలోనే ఉంది, నేచర్లోనే ఉంది. మనం ఒక్క అడుగు ముందుకు వేయడమే. మనం ఎప్పుడైతే ఒక్క అడుగు ముందుకు వేస్తామో అదంతా నేచర్ చూసుకుంటుంది. ముందు మనం పార్టిసిపేట్ చేయాలి. ఇలా నేను అనుకోవడం మూలంగా నేను ఆ అనుభూతిని పొందడం జరిగింది. అలాగే మా తాడేపల్లిగూడెం మాస్టర్స్ అందరూ కూడా ఒక ఏకతతో ఉండి మేము ఇలా అంబాసిడర్స్గా జాయిన్ అయ్యామండి. మా తాడేపల్లిగూడెం నుండి నాతో పాటు భవానీ గారు, రాజలక్ష్మి గారు, గారపాటి కళాలక్ష్మి గారు, మేమందరం ఒక ఏకతతో ఉండి, అలాగే నెలవారీ 200 రూపీస్ కట్టే మాస్టర్స్ కూడా ఉన్నారండి. ఇలా కట్టవచ్చు అని కూడా చాలామందికి తెలియదు. మనం ఎంత అయినా పిఎంసికి చేయడానికి మనం ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనం ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేయొచ్చు. మనం క్లాసెస్ చెప్పినప్పుడు కూడా పిఎంసి గురించి, అలాగే ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినప్పుడు కూడా పిఎంసి గురించి మనం ఎంకరేజ్మెంట్గా మనం చేసినట్లయితే దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళొచ్చని అభిప్రాయపడుతున్నాను. అలాగే మనందరం కూడా ముందు భయాన్ని వదిలిపెట్టేయాలి. మనం ఇంత కట్టగలమా, అంబాసిడర్గా మనం ఉన్నామంటే ఇంత కట్టగలమా అనే ఒక భయం ఉంటుంది. మనం ఒక అడుగు వేసాము అంటే, ఒక 10 రూపాయలు మనం దానికి పెట్టాము అంటే మిగతా అడుగులు నేచర్ ఖచ్చితంగా చూసుకుంటుంది అనే ఒక ఎక్స్పీరియన్స్. దానికి ఉదాహరణ పితామహ పత్రిజీయే. ఆయన జేబులో ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా ఎప్పుడు లేదు, కానీ ఎంతో బృహత్కరమైన కార్యాలని చేశారు ఆయన. చేశారా మాస్టర్స్ అందరూ? సార్ చేసే ఉన్నారు కదా, అదే మనకి ఇన్స్పిరేషన్. మనం కూడా అలా అందరం చేయగలము మనం అనే ఒక సత్సంకల్పంతో ఉన్నట్లయితే ఈ పిఎంసిని ఇంకా ఎంతో ముందుకు తీసుకువెళ్ళగలమండి.
Thank you masters, ధన్యవాదములు.
Thank you madam. అప్పటికి ఇంకా ఈ ఇలా మీట్స్ కాస్మిక్ వ్యాలీ ఇంకా అట్లా వెళ్ళట్లేదు. ఆ టైంలో మామూలుగా ఇలా అంబాసిడర్స్ అనుకుంటున్నాము అని మరి తాడేపల్లిగూడెం వెళ్ళినప్పుడు మరి వెంటనే సునీత మేడం, మంజుల మేడం, మరి కళాలక్ష్మి గారు మరి అంబాసిడర్గా ఉండటం జరిగింది. మరి వారందరికీ కూడా ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. అలాగే లక్ష్మీ కుమారి, సృజన, రాజలక్ష్మి, మంజుల మేడం రావాలి స్టేజ్ మీదకి. మీరు మాట్లాడండి మేడం.